నిర్మల్ పట్టణంలోని శివాజీ చౌక్ నుంచి ఎన్టీఆర్ మినీ స్టేడియం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ జెండా ఊపి ప్రారంభించారు. బేటీ బచావో బేటీ పడావో మహిళా సాధికారిక నినాదాలతోటి ర్యాలీని నిర్వహించారు. ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ మహిళలందరూ స్వశక్తితో జీవితంలో ఉన్నతంగా ఎదగాలని తెలిపారు. నేడు ప్రపంచవ్యాప్తంగా మహిళలు అన్ని రంగాలలో పురుషులతో సమానంగా పోటీ పడుతున్నారని అన్నారు. ప్రత్యేకంగా నిర్మల్ జిల్లాలో ఉన్నత స్థాయిలో అధికారులందరూ కూడా మహిళలే ఉన్నారని, ఇది చాలా గొప్ప విషయమని తెలిపారు. మహిళా సాధికారతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలను అమలు పరుస్తున్నాయని, అర్హులైన వారందరూ పథకాలన్నింటినీ ఉపయోగించుకుని ఆర్థికంగా బలపడాలన్నారు. ఆడపిల్లల కోసం బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం అమలు పరిచి పది సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా గత నలభై ఐదు రోజుల నుంచి జిల్లాలో పలు కార్యక్రమాల ద్వారా మహిళల హక్కులు, చట్టాలు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్, మహిళల రక్షణకు తోడ్పడే పలు హెల్ప్ లైన్ నెంబర్లపై అన్ని విద్యా సంస్థల్లో విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహించామన్నారు. మహిళలు పురుషుల కంటే ఏం తక్కువ కాదని, నేటి సమాజంలో అంతరిక్ష రంగంలో కూడా మహిళలు భాగస్వామ్యం అవుతున్నారని తెలిపారు. విద్యార్థులంతా చక్కగా చదువుకొని జీవితంలో ఉన్నత స్థానంలో నిలవాలని సూచించారు. మెరుగైన కుటుంబ నిర్మాణం అనేది మహిళ మీద ఆధారపడి ఉంటుందన్నారు. జిల్లాలో జీవితంలో మహిళల ప్రాముఖ్యతపై పురుషులచే వ్యాసరచన పోటీలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సోమవారం నుంచి రెండు రోజుల పాటు జిల్లాలో మహిళలకు క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్, జిల్లా సీనియర్ సివిల్ జడ్జ్, జిల్లా legal services authority chairman G Radhika, R D O Ratna Kalyan, D R D O Vijayalakshmi, A P C D O A C D P O Nagalakshmi Nagamani, municipal commissioner Jagadishwar Goud, జిల్లా lead bank manager Ram Gopal, MEPMA P D Subhash, D Y S O Srikanth Reddy, mission Shakti coordinator Saritha, S H G మహిళలు, ఎన్సీసీ పాఠశాల విద్యార్థులు, ఏఎన్ఎంలు, ఆశాలు, మహిళలు, ఇతరులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన స్టాఫ్కి, ఆఫీసర్స్కి, టీచర్స్కి and to my dear students, my dear students.
ఈరోజు మనం ఆ, బేటీ బచావో బేటీ పడావో టెన్త్ యానివర్సరీ జరుపుకుంటున్నాము. ఇలాగే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేషన్స్ కూడా ఆ, జరుపుకుంటున్నాము. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా చాలా శుభాకాంక్ష శుభాకాంక్షలు. Happy Women's Day to all of you. Already మన డిఆర్డి గారు చెప్పారు, ఉమెన్స్ డే ఎయిత్ మార్చ్కి మామూలుగా ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తున్నాము. బట్ ఈ ఈసారి eighth March second Saturday holiday వస్తుంది. దీనికోసం ఈరోజు ఈ సెలబ్రేషన్, ఈ ర్యాలీ పెట్టడం జరిగింది.
Individual educate a woman, you educate a generation. ఎందుకు ఇది సేయింగ్ ఉంది అంటే, సింపుల్గా చెప్పాలి అంటే, ఒక పర్సన్, ఒక పురుషుకి మీరు ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళ వరకే ఉంటుంది. కానీ ఒక అమ్మాయికి మీరు ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళ పిల్లలకి కూడా చదివి పెడతారు, వాళ్ళ వాళ్ళ నానమ్మకి, వాళ్ళ అమ్మమ్మకి కూడా చదివి పెడతారు. సో మీరు ఒక విమెన్కి ఎడ్యుకేషన్ ఇచ్చిన అంటే నెక్స్ట్ జనరేషన్కి కూడా ఎడ్యుకేషన్ ఇచ్చినట్టే ఉంటుంది. అందువలన education of women is very very important. ఇది ఇండియాలో కాదు, ఇది ఇంటర్నేషనల్లీ రికగ్నైజ్డ్ ఒక థియోరీ ఉంది. సో దీంట్లో భాగంగా మన నిర్మల్ జిల్లాలో కూడా మన ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ పెడుతున్నాము. ఇక్కడ వచ్చేసి.